హాయ్ అందరికీ. రీసెంట్గా నా బెస్ట్ ఫ్రెండ్ మా ఇంటికి వచ్చింది. అది ఏ పర్పస్లో వచ్చిందంటే నా car driving videos అన్నీ చూసిందంట. దానికి వన్ డేలో car driving రావాలంట. సో నేను నేర్చుకోవాలి ఎలాగైనా చెప్పు అని చెప్పింది. నేను ఇక్కడ మీకు దాన్ని చూపించలేను, ఎందుకంటే దానికి వీడియోలో కనిపించడం ఇష్టం లేదంట. సో నేను అందుకోసం అక్కడ స్కిప్ చేస్తున్నా. మా ఫ్రెండ్ని పక్కనైతే ఉందనమాట. వీడియో షూట్ చేసేది కూడా తానే. దానికి అసలు ఫస్ట్ అసలు car driving అంటే ఏంటి అనేది చూపిద్దామని చెప్పేసి ఒక స్మాల్ రైడ్కి అయితే అట్లా తీసుకెళ్తున్నాను అనమాట. నేను నార్మల్గా తనకే కాదు మీ అందరికీ కూడా వన్ డేలో car driving నేర్చుకోవచ్చా అంటే చూసి వీడియోస్ చూసి car driving నేర్చుకోవచ్చా అంటే అది పాసిబుల్ అవుతుందా కాదా అనేది నేను ఈ వీడియోలో మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. అదేవిధంగా డ్రైవింగ్ స్కూల్కి వెళ్తే కూడా మీకు ఎన్ని డేస్లలో డ్రైవింగ్ నేర్పిస్తారనేది కూడా నేను ఈ వీడియోలో మీతో డిస్కషన్ చేస్తా. ఆన్ the వేలో అంటే ఇప్పుడు మనం డ్రైవింగ్ వెళ్తూ మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. జనరల్గా అందరికి ఉండేది ఏంటంటే ఎస్పెషల్గా రీసెంట్గా ఏంటంటే అందరికీ అవసరాలు పెరిగినాయి. ఖచ్చితంగా డ్రైవింగ్ అనేది లేడీస్కి కూడా ఒక నీడ్ అయిపోతుంది. సో అలాంటి వాళ్ళు car driving అనేవి వీడియోస్ చూసి నేర్చుకోవచ్చా అంటే అది కొంచెం కష్టమనే చెప్పాలి. జనరల్గా ఆలోచించండి, టైలరింగ్ వీడియోస్ యూట్యూబ్లో చాలా ఉన్నాయి. వాటిని చూసి నేను టైలర్ని అయిపోతా అంటే అది పాసిబుల్ అవుతుందా? మీరు ప్రాక్టికల్గా కూడా స్టిచ్చింగ్ చేయాలి, మీకంటూ ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తున్నారో మీకు ఒక అవగాహన అనేది రావాలి కదా. అదేవిధంగా డ్రైవింగ్ కూడా అంతే, చూసి నేర్చుకోవచ్చు. మనకేంటంటే కొంత తెలుస్తుంటుంది ఎక్కడ ఏందనేది ఒక అవగాహన అనేది ఒక ఏమంటారు ఒక పీడిఎఫ్ లాగా ఉంటుంది అనమాట. బట్ కాకపోతే ఏంటంటే థియరీ ఉంది, బట్ అదేంటంటే ప్రాక్టికల్గా కూడా మనం చేయాలి కదా. ఆ ప్రాక్టీస్ ఏంటంటే మనం ఈ కార్ని మనం ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది, డ్రైవింగ్ అనేది ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. అంతేగాని చూస్తే మాత్రం కొంత తెలుస్తుంది, ఒక 20% తెలుస్తుంది, 80% ప్రాక్టీస్లోనే తెలుస్తుంది. ఒకప్పుడు అంటే car driving నేర్చుకోవాలంటే కారున్న వాళ్ళు నేర్పించే వాళ్ళు సపోర్టివ్గా ఉంటే car driving వస్తుంది. ఇప్పుడు అంత కష్టమైతే ఏం లేదు. డ్రైవింగ్ స్కూల్లో జాయిన్ అయితే వాళ్ళు థియరీ చెప్తారు, నెక్స్ట్ ప్రాక్టికల్గా కూడా మనకు ప్రాక్టీస్ చేస్తాం కాబట్టి, నెక్స్ట్ ఏంటంటే ఒక గైడెన్స్తో ప్రాక్టీస్ చేస్తాం కాబట్టి మనకు కూడా కొంత భయం అనేది ఉండకుండా ఈజీగా నేర్చుకోవచ్చు అనమాట. డ్రైవింగ్ అనేది పెద్ద బ్రహ్మ విద్య అయితే ఏం కాదు, అది చాలా ఈజీ. మనం ఏదైనా దూరం నుంచి ఎక్కువ ఆలోచించొద్దు, ఏదో జరుగుతుంది ఇంకేదో జరుగుతుంది అన్న భయాలు అయితే ఉండొద్దు. మీరు దగ్గరికి వెళ్ళి చూసి ఒక 2 డేస్ స్టీరింగ్ పట్టుకుంటే మీకే ఇంతైనా ఇంత సింపుల్గా నేర్చుకోవచ్చా అన్న ఫీలింగే ఉంటుంది తప్ప ఆ బైక్ car driving అంటే ఏదో పెద్ద ఆకాశంలో విమానాలు నడిపినంత అక్కడే నడపగలుగుతున్నారు. ఆఫ్టర్ ఆల్ మనం రోడ్డు మీద నడపలేమా? క్లచ్, గేరు, బ్రేకు ఇవి కదా మొత్తం మన కంట్రోల్లో ఉంటాయి. మనం తొక్కితే పోతుంది, ఆపితే ఆగుతుంది. మనం వెళ్ళే స్పీడ్ని మన కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇప్పుడు మీరు వేగంగా ఉరకాలన్నప్పుడు మీరు ప్రెషర్ పెట్టి ఎంత వేగంగా వెళ్ళాలనుకుంటే అంత స్పీడ్గా వెళ్తారు. మీరు స్లోగానే వెళ్ళాలి, స్టార్టింగ్లో కింద పడకుండా స్లోగా వెళ్ళాలి అనుకుంటే స్లోగానే వెళ్తారు కదా. సో అది మీ చేతిలోనే ఉంటుంది. నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ మీ దగ్గర ఉంటే డ్రైవింగ్ అనేది చాలా ఈజీ, అంత కష్టం ఏం కాదు. car driving అనేది కారు ఉంటేనే car driving నేర్చుకోవాలా అని అంటే డ్రైవింగ్ స్కూల్కి వెళ్తే మీకు ఒక ప్రాక్టీస్ నాలెడ్జ్ ఉంటుంది. ఇంకా మీకు సరౌండింగ్స్లో ఎవరైనా కార్ ఇచ్చేవాళ్ళు ఉంటే అది ఆ ప్రాక్టీస్ కూడా అయిపోతుంది కాబట్టి సో నేర్చుకొని ఉండండి లేడీస్. ఏ టైంలో ఎప్పుడైనా సిచ్యువేషన్స్ ఎట్లుంటుందో చెప్పలేము కాబట్టి డ్రైవింగ్ అనేది వచ్చి ఉంటే బెటర్ కాబట్టి మ్యాక్సిమం హస్బెండ్స్ అయినా వైఫ్కి సపోర్ట్ చేయండి. ఒకవేళ ఎందుకంటే మ్యాక్సిమం జెంట్స్కి ఎక్కువ వస్తుంది కాబట్టి వైఫ్కి కూడా సపోర్ట్ చేస్తే ఏంటంటే తను కూడా నేర్చుకుంటుంది.
సిచ్యువేషన్స్ ఎప్పుడు ఒకేలాగా ఉండవు కదా. సో ఎవరికి ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందో తెలియదు కాబట్టి సో డ్రైవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తా. ఇంకొకటి ఏంటంటే భయం ఉంటే మాత్రం డ్రైవింగ్ రాదు. అలా అని భయం లేకుండా రోడ్డు మీద అడ్డదిడ్డంగా పోతామంటే అది కూడా కుదరదు కదా. మీ పక్కన మీకు గైడ్ చేసే వాళ్ళు కూడా కొంత మంచి వాళ్ళై మంచి సపోర్ట్ చేసి ఇలా కాదు అలా అని చెప్పే వాళ్ళు అయితే మాత్రం మీకు డ్రైవింగ్ చాలా ఈజీగా వస్తుంది. మీరు బిగినింగ్ స్టేజ్లో డ్రైవింగ్ నేర్చుకోవాలి అంటే నా బెస్ట్ సజెషన్ ఏంటంటే వెంచర్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి ప్రాక్టీస్ చేయండి. మ్యాక్సిమం వాళ్ళు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటూనే ఉంటారు కాబట్టి సో మీరు అక్కడ ఏంటంటే ఆ వెంచర్లలో రోడ్లు అంతా క్లియర్గా ఉంటాయి కాబట్టి సో అదే బెస్ట్ ప్లేస్ అనమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ ప్లేస్ అనేది విడ్త్ ఎక్కువ ఉండి మీరు తిరగడానికి కంఫర్ట్గా ఉండే ప్లేస్లలో అయితే మీకు ఏంటంటే కొంచెం ఇంకా తొందరగా వస్తుంది అనమాట. అదేవిధంగా ఈ వెంచర్లలో ఏంటంటే రోడ్ మీరు ఎట్లా మలుపుతున్నారు, ఎక్కడ టర్నింగ్ తీసుకుంటున్నారు అని చెప్పేసి మీకు ఒక ఐడియా వస్తుంది. నేను ఇదంతా ఏంటంటే మా ఫ్రెండ్ చూడాలి, దానికి అసలు ఈ ఒక కొంచెం ఫియర్ అనేది పోవాలి. అంటే నార్మల్గా కార్ ఎక్కలేదా చూడలేదా అని అంటే అది కాదు, నేను మాట్లాడుతూ దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కాబట్టి దాంట్లో ఏమన్నా భయం ఉంటే నెక్స్ట్ టైం నేను దానికి స్టీరింగ్ ఇచ్చినా అది నడపగలిగే స్టేజ్లో ఉండాలి కాబట్టి కొంచెం ఎట్లా పోవాలని చెప్పేసి నేను దానికి చూపిస్తున్నా. అదేవిధంగా డ్రైవింగ్ కూడా మీరు నార్మల్గా లెఫ్ట్ సైడ్ ఎంతసేపటికి కార్ మీ చేతిలో ఉంది అన్నప్పుడు లెఫ్ట్ సైడ్ మార్జిన్కి దగ్గరగా ఉండేటట్టే చూసుకోవాలి. ఎందుకంటే మీరు రోడ్డు మొత్తం మీరే పోతా అంటే వెనకొచ్చే వాళ్ళు మీకు ప్రాబ్లం అవుతారు కదా. సో మీరు ఎంతసేపటికి లెఫ్ట్ సైడ్ ఉంటే నెక్స్ట్ వచ్చే వెహికల్ రైట్ సైడ్ నుంచి వెళ్తూ కొంచెం వాళ్ళు మీకు దారి ఇచ్చినట్టయితే వాళ్ళు ఆ వెహికల్స్ వెళ్ళిపోతాయి. మీరు లెఫ్ట్కు రైట్ కాకుండా మధ్యలో పోతే లెఫ్ట్ నుంచి కొంతమంది వస్తారు, రైట్ నుంచి కొంతమంది వస్తారు. సో మీకు అది కూడా ప్రాబ్లం అవుతుంది. డ్రైవింగ్ అనేది ఖచ్చితంగా కొంత ఏంటంటే మైండ్ గేమ్ లాంటిదే ఒక రకంగా. ఎందుకంటే ఒక ఎదుటి వాళ్ళని చూసుకోవాలి, సైడ్ చూసుకోవాలి, అందరినీ చూసుకోవాలి, బ్యాక్ వచ్చే వాళ్ళని చూసుకోవాలి, అందరిని చూడాలి, అన్నీ చూడాలి అని అంటే మన మైండ్ అనేది మన కంట్రోల్లో ఉండాలి. సో డ్రైవింగ్ అనేది కూడా కేర్ఫుల్గా చేయాలి. మెయిన్ ఇంకోటి ఏంటంటే భయం అనేది అస్సలే ఉండద్దు, కొంచెం కూడా భయం ఉండద్దు. ఎందుకు ఏమంత భయపడే అంత పెద్దదేం కాదు కదా, చిన్నగా వెళ్తే ప్రాబ్లం కాదు. మీరు 100, 200 అట్లా స్పీడ్ల మీద పోతేనే ప్రాబ్లం తప్ప చిన్నగా పోతే అసలు ప్రాబ్లమే కాదు. చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. మీకు ప్రాక్టీస్లో చాలా తెలుస్తుంటాయి. నార్మల్గా మీకు నేర్పించే వాళ్ళని బట్టి మీకు మీరు ఏ రేంజ్లో నేర్చుకోవాలనేది డిసైడ్ అయి ఉంటుంది. భయం అయితే వదిలిపెట్టండి. నా బెస్ట్ సజెషన్ ఏంటంటే డ్రైవింగ్ అనేది బాగా ప్రాక్టీస్ చేయాలంటే మాత్రం వెంచర్స్, ఎందుకంటే అక్కడ టర్నింగ్ తిప్పడానికి తిరగడానికి ఉంటుంది. ఇలా స్పీడ్గా కూడా తిప్పాలని నేను చెప్పను, ఎందుకంటే మీరు సడన్గా స్టీరింగ్స్ తిప్పేస్తే ఏంటంటే వెనక వచ్చే వాళ్ళకి కూడా మీరు ఏం చేస్తున్నారు, మీరు ముందుకు వెళ్తున్నారా, రైట్ సైడ్ వెళ్తున్నారా, లెఫ్ట్ సైడ్ తెలవాలి కదా వాళ్ళకి. సో మీరు కూడా వెనక ఇండికేటర్లు వేసుకుంటూ మీరు మీ మూమెంట్ అనేది వెనకొచ్చే పర్సన్కి అర్థం కావాలి, సైడ్ ఉన్న వాళ్ళకు అర్థం కావాలి. ఇదంతా మీరు మిర్రర్లో చూసుకుంటూ ఆ కాన్సన్ట్రేషన్ డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి. డ్రైవింగ్ స్కూల్లో car driving నేర్చుకోవాలి అంటే మినిమం ఎంత ఖర్చు అవుద్ది అని చెప్పేసి చాలామందికి తెలియదు కదా. సరే తెలిసిన వాళ్ళైతే ఓకే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. ఒక 5000 6000 వరకు అయితే అవుతుంది. కొంచెం ఇంకా తెలిసిన వాళ్ళు ఎవరైనా మీకు మీ వాళ్ళు అనుకుంటే మాత్రం 4, 3, 4 అట్లా కూడా నేర్పించవచ్చు. అక్కడ మీ ఏమంటారు మీకు తెలిసిన వాళ్ళని బట్టి ఉంటుంది అనమాట. ఫైనల్గా ఒక విషయాన్ని చెప్తా, car driving చేసేటప్పుడు మాత్రం కంపల్సరీగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి.
ఇంకో విషయం ఏంటంటే డ్రైవింగ్ స్కూల్లో మీకు ఇన్ని డేస్ అని చెప్పేసి డ్రైవింగ్ స్కూల్ వాళ్ళే అనౌన్స్ చేస్తారు. అంటే కొంతమంది 21 డేస్, కొంతమంది 28 డేస్ అట్లా కొంత ఉంటుంది అనమాట. వాళ్ళు ఛార్జ్ చేసే దాన్ని బట్టి మీకు అక్కడ డ్రైవింగ్ అనేది నేర్పిస్తారనమాట. వాళ్ళు ఎంత డ్రైవింగ్ నేర్పించినా మహా అయితే డైలీ ఒక 10 కిలోమీటర్స్ ఇస్తారు కాబట్టి మాక్సిమం అన్ని వాళ్ళు చెప్తుంటారు కాబట్టి. బట్ మీరేంటంటే ఇంటి దగ్గరికి వచ్చి ఓన్గా ప్రాక్టీస్ అనేది ఖచ్చితంగా చేయాలి.
ప్రాక్టీస్ చేస్తే మీకు ఇంకా తొందరగా వస్తుంది. 10 డేస్కి వచ్చేది ఒక 3-4 డేస్లో కూడా రావచ్చు, అట్లుంటుంది అనమాట. ఏదైనా మన ఇంట్రెస్ట్ని బట్టే ఉంటుంది. భయం ఉండొద్దు, డ్రైవింగ్ మీద భయం ఉండొద్దు. ఇవి లేకపోతే మాత్రం మీరు హ్యాపీగా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. ఇంక ఈ వీడియో ఇంతే. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. మాక్సిమం నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. నేనేమి డ్రైవింగ్ స్కూల్ కాదు నాది, నేను పెద్ద ప్రోని కూడా కాదు. నేను నేర్చుకున్న సరే కొంతమంది లేడీస్ అయితే ఇన్స్పైర్ అవుతున్నారు కాబట్టి వాళ్ళ కామెంట్ని బట్టి నేను ఈ వ్లాగ్ చేసిన. ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.